ఎనిమిది వందల యాభై కోట్ల స్కామ్లో msdhoni ఎలా ఇరుక్కున్నారు, అసలు బ్లూ స్టార్ కంపెనీ ఎప్పుడు క్రియేట్ చేయబడింది, అసలు ఈ కంపెనీ క్రియేట్ చేస్తాకి మెయిన్ మోటివ్ ఏంటి, ఒక స్టార్టప్ అనే ఒక ఐడియా థాట్ని స్టార్టప్ కంపెనీని ఎంకరేజ్ చేయాలని ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్లు ముందుకొచ్చి ఈ సమయంలో స్టార్టప్ అనే దాన్ని ఒక పేరు చెడగొట్టిన కంపెనీ ఇది. ఈ కంపెనీ చేసిన స్కామ్ గురించి ఉంటే లిటరల్లీ మీరు షాక్ తింటారు. అండ్ ఇంకొక దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ కంపెనీ పెట్టిన ఏదైతే బిజినెస్ స్ట్రాటజీ ఉందో, బిజినెస్ సంబంధించి ఐడియా ఉందో, ఐడియా నచ్చి msdhoni కూడా దీంట్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల కాడ నుంచి మూడు వందల యాభై కోట్లు అఫీషియల్గా msdhoni family వాళ్ళే ఈ స్కామ్లో ఇది బిజినెస్లో ఇన్వెస్ట్ చేశారు. ఎలాగో ఏంటో క్లియర్గా మాట్లాడుకుందాం. అమోల్ జగ్గి అండ్ పునీత్ జగ్గి అనే ఇద్దరు బ్రదర్స్ ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. బ్లూ స్టార్ అనే కంపెనీ స్టార్ట్ చేశారు. ఈ కంపెనీ స్టార్ట్ టు మోటో చెప్తాను. జనరల్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఊబర్ ర్యాపిడో అనేది చాలా వైరల్, అప్పుడే వైరల్ అవుతున్న సమయం అప్పుడు. ఆ వైరల్ అయిపోయే సమయం అప్పుడు వాళ్ళు క్రియేట్ చేసినప్పుడు వాళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే వాళ్ళ అప్లికేషన్లో ప్రతి ఒక్క ఓన్ కార్ ఉన్న వాళ్ళు, అలాగే ఓన్ ఆటో ఉన్న వాళ్ళు అవి ఆ అప్లికేషన్స్లో రిజిస్టర్ చేసుకుని ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇన్కమ్ వేయాలి. దాన్ని సోర్స్గా తీసుకుని ఈ క్లైమేట్ చేంజెస్ డిక్లేర్ చేసుకుని ప్రతి ఒక్క దాన్ని యూటిలైజ్ చేసుకుంటా ఏల్లో ఎలక్ట్రికల్ కార్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఎలక్ట్రికల్ కార్ ఐడియా అనేది పొల్యూషన్కి ఎక్కువ ఫ్రెండ్లీ, సో పొల్యూషన్ జరగకుండా ఉంటాకి చాలా హెల్ప్ఫుల్ అయింది. దాన్ని బట్టి చాలా మంది ఇన్వెస్టర్లు అయితే వచ్చారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఈ కంపెనీ అయితే స్టార్ట్ చేశారు. ఇలా చేసిన స్ట్రాటజిక్స్ ఉన్నాయి. అంటే ఎక్కడైతే ఓలా ఊబర్ ఫెయిల్యూర్ అయిందో అక్కడే వీళ్ళు ఈ దీన్ని క్యాప్చర్ చేస్తే డిసైడ్ అయ్యారు. జనరల్గా ఓలా ఊబర్లో ఎక్కువ శాతం ఏంటంటే అప్పుడే వైరల్ అవుతున్న రెండు వేల ఇరవై సమయంలో ఈ రెండింటికి బీట్గా ర్యాపిడో క్రియేట్ చేశారు. ఎప్పుడైతే ర్యాపిడో అనేది ఒకటి వచ్చిందో ఆ ర్యాపిడో దెబ్బకి చాలా వరకు కార్లు ఆటోలు షెడ్కి వెళ్ళిపోయినాయి ర్యాపిడో వల్ల. ఎందుకంటే ర్యాపిడో అప్లికేషన్లో మనం కార్లు ఊబర్తో పాటు బైకులు కూడా బుక్ చేసుకోవచ్చు. దానివల్ల ఇట్లాంటిని ఎస్టిమేట్ చేసి ఒకవేళ ఊబర్లో కానీ లేదంటే ఓలాలో కానీ ఒక కారు బుక్ చేసుకుంటే కస్టమర్కి కరెక్ట్ ఫెసిలిటీ ఇవ్వలేకపోతున్నారు అని ఒక దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ సొంత వెహికల్స్ కాబట్టి ఏసీ ఆన్ చేయకపోవడం, ఎక్కడైనా స్టక్ అయిపోయినప్పుడు కస్టమర్లు ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తారు, ఇలాంటివి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే సింపుల్గా వాళ్ళ ఓన్ వెహికల్స్, అది వాళ్ళ ఓన్ ఈవీ వెహికల్స్ అయితే కాస్ట్ పరంగా, పెట్రోల్ పరంగా, డీజిల్ పరంగా ప్రైజెస్ అంతా లో చేయొచ్చు. మనకి పవర్ స్టేషన్ పరంగా గవర్నమెంట్ దగ్గర నుంచి బాగా ఇన్కమ్ వస్తుంది, బాగా సపోర్ట్ చేస్తుంది, అన్ని విధాలుగా ఆలోచించి వాళ్ళు ఈవీ వెహికల్స్ అయితే లాంచ్ చేశారు. ఈ వెహికల్స్ కూడా చాలా తెలివిగా లాంచ్ చేశారు. జనరల్గా ఊబర్ కానీ లేదంటే ఓలా కానీ వీళ్ళు యూజ్ చేసింది ఏంటంటే వాళ్ళ ఓన్ వెహికల్స్ దాంట్లో పెట్టుకుంటాక ఒక ఆప్షన్ ఇచ్చారు. వీళ్ళు అలా కాకుండా వీళ్ళ సొంత వెహికల్స్ ఈవీ వెహికల్స్ లాంచ్ చేసి వీళ్ళకే ఫిక్స్డ్ శాలరీ ఏదైతే ఈ బ్లూ స్టార్ అనే కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి డ్రైవర్లకి ఫిక్స్డ్ శాలరీ ఇస్తూ మొదలు పెట్టాడు. ఎప్పుడైతే ఫిక్స్డ్ శాలరీ అనేది ఇస్తూ మొదలు పెట్టిన కాడి నుంచో ఆ కంపెనీ షేర్స్ అనేది చాలా తీవ్రంగా పెరిగిపోయినాయి. ఎందుకంటే బుక్ చేసుకునేవారు ఏదైతే కంపేర్ చేసి ఇప్పుడు ట్రెండింగ్ అప్లికేషన్లో ఉన్న ఊబర్ ర్యాపిడోతో కంపేర్ చేస్తే అతి తక్కువ ప్రైస్కే మనకు వస్తుంది. అన్ని విధాలు ఆలోచించి ఒక స్థాయిలో ఇది మల్టీ నేషనల్లోకి వెళ్ళే బిజినెస్ ఐడియాని మంచి ప్రాఫిట్ చూసే బిజినెస్ ఐడియాని ఒక్క ఓనర్ సరిగ్గా లేకపోతే మొత్తం పడిపోద్ది అంటాకి ఇది ఒక కారణం. సో ఓనర్స్ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల ఈ బిజినెస్ అనేది పూర్తిగా కుప్పకూలిపోయింది. అది ఎలాగో ఏంటో చెప్తాను. జనరల్గా ఈ అప్లికేషన్ అయితే లాంచ్ చేసిన కాడ నుంచి సూపర్ హిట్ అయింది. రెండు వేల ఇరవై రెండుకు రెండు వేల ఇరవై మూడు ఇది మెయిన్ సిటీస్లోనే లాంచ్ చేశారు. అంటే అక్కడ ఢిల్లీలో, బెంగళూరులో, మన హైదరాబాద్లో కూడా లాంచ్ చేశారు. అలాగే మెయిన్ సిటీల వరకే లాంచ్ చేశారు. దీన్ని ఎక్స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది ఈ ఐడియా నచ్చి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు, అలాగే చాలా మంది క్రికెటర్లు, ఇప్పుడు ఎంఎస్ ధోని ఇన్వెస్ట్ చేశారు, అలాగే చాలా మంది సినిమా యాక్టర్లు కూడా ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు. దాదాపు ఆ ఇన్వెస్ట్మెంట్తో పాటు ఇది ఒకటే కాకుండా ఇంకా కార్లు తీసుకోవాలి, ఈ బిజినెస్ని ఒకేసారి ఎక్స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే సిటీస్ ప్రతి ఒక్క సిటీస్లో మన కార్లు ఉండాలనే ఉద్దేశంతో అత్యాశతో ఇయర్లో ఒక ప్లాన్ అయితే వేశారు. వీటితో పాటు ఇంకో మూడో పార్ట్నర్ పులిక్ గోవాల్ అనే ఒక మూడో పార్ట్నర్ అయితే లాంచ్ చేసుకున్నాడు ఈ అప్లికేషన్లోకి, ఈ బిజినెస్లోకి. వీళ్ళ ముగ్గురు కలిపి బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తాం కూడా చాలా తెలివిగా స్టార్ట్ చేశారు. ఈవెన్ ఈవీ వెహికల్స్కి దాదాపు రెండు వందల అరవై రెండు కోట్లు స్కామ్ ఎలా చేశారో చెప్తారు. ఆఫ్టర్ ఆల్ ఈవీ వెహికల్స్కి ఎంత స్కామ్ చేయాలంటే మామూలు విషయం కాదు. వీళ్ళ ఈ బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయాలనే విషయంలో ఇలా ఒరిజినల్ కంపెనీ అయిన జెన్సోల్ ఇంటర్నెట్ కంపెనీ ద్వారా కొన్ని లోన్స్ అయితే తీసుకున్నారు. ఈ లోన్స్ దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు అయితే ఈ లోన్స్ తీసుకున్నారు. ఈ తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు కరెక్ట్గా ఈ ఏదైతే ఎక్స్పెన్స్ బిజినెస్ ఎక్స్పెన్స్ అనే ఆ దృష్టిలో ఎక్స్పెన్స్ చేసినట్టయితే బాగానే ఉండేది. బట్ ఈ తొమ్మిది వందల కోట్లు వీళ్ళు ఒక దానికి యూజ్ చేశారు. ఈ తొమ్మిది వందల కానీ ఈ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు వాళ్ళ పర్సనల్ థింగ్స్ యూజ్ చేశారు. ఇది మన మన కంపెనీ అయితే ఏమైంది, మన కంపెనీ డబ్బులు మనం తీసుకుంటే ఏమైంది అనే ఉద్దేశంతో కేవలం ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు కార్లు లీజులు అయితే తీసుకున్నారు. వెహికల్స్ కొనకుండా ఓన్ చేసుకుండా కేవలం లీజ్ అయితే తీసుకున్నారు. మిగతా ఏదైతే మిగతా షేర్ నాలుగు వందల ముప్పై మూడు కోట్లని వీళ్ళు ఒక వాళ్ళ ప్రైవేట్గా ఎంజాయ్మెంట్ కోసం కేవలం నలభై మూడు లక్షలు కోట్లు ఉపయోగించి ఒక ఒక కాస్ట్లీ అపార్ట్మెంట్ తీసుకున్నాడు. అలాగే ఇలా గోల్స్ ఆడుకుంటాకి ఇరవై ఆరు లక్షలు పెట్టి గోల్ సంబంధించి గేమింగ్ ఆడతాకి తీసుకున్నారు. పదకొండు కోట్లు వారి రిలేటివ్స్ అకౌంట్స్లో, అంటే ఒకవేళ ఈ స్కామ్ బయట కొట్టి ఎవరైనా ట్రాక్ చేయాలని ట్రాక్ చేస్తే ఛాన్స్ లేకుండా వాళ్ళ రిలేటివ్స్ అకౌంట్స్లో పదకొండు కోట్లు అయితే ఇన్వెస్ట్ చేశారు. ఇది చాలా పెద్ద స్కామ్. ఎంత స్కామ్ అంటే లిటర్లీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అండ్ ఈ స్కామ్ బయటపడింది కూడా ఒక కారణం వల్ల బయటపడింది. ఎలాగంటే వీళ్ళు ఏదైతే లీజీ తీసుకున్న కార్స్ ఉన్నాయో ఆ కారు సంబంధించి అమౌంట్ కట్టమంటే ఇదో కడతా అదో కడతాను కట్టకపోవటం వల్ల వీళ్ళు సెబీ కంప్లైంట్ ఇచ్చారు. సెబీ అంటే మీ అందరికీ తెలిసింది ఎంక్వైరీ. సో సెబీ కంప్లైంట్ అవ్వగానే సెబీ ఏదైతే ఈ అప్పు తీసుకున్న రిపోర్ట్లు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇది దాదాపు రెండు వందల యాభై కోట్లు ప్రాఫిట్లో ఉంది. కేవలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై కోట్లు ప్రాఫిట్లో ఉంది. ఒకేసారి రెండు వేల ఇరవై ఐదులో పడిపోయిందంటే ఆలోచించండి ఎంత పెద్ద స్కామ్ జరిగింది అనేది. ఇక్కడ ఓనర్లో సరిగ్గా లేకపోతే ఏ బిజినెస్ అయినా నడవలేదు. అది ఇది బిజినెస్ ఈ బిజినెస్ అని కాదు, ఏ బిజినెస్ అయినా ఓనర్ సరిగ్గా లేకపోతే రన్ అవ్వలేదు. ఓనర్ బట్టే మొత్తం సిస్టమేటిక్ అనేది రన్ అయింది.
ఆ సెబీలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు, మాకు అమౌంట్ పే చేయలేదు సెబీలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ఇవన్నీ తోనప్పుడు ఈ తోవిన దాంట్లో ఈ రిపోర్ట్లు అన్నీ బయటకు వచ్చినాయి. అమౌంట్ ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అని చెప్పి. యాక్చువల్లీ ఒక పర్పస్ లోన్ తీసుకున్నప్పుడు దాని గురించే యూటిలైజ్ చేయాలి, బట్ అదర్ యాక్టివిటీస్ యూటిలైజ్ చేసేందుకు వాళ్ళ మీద కేసెస్ ఫైల్ అవుట్ అయింది. అండ్ చాలా వరకు అమౌంట్ ఎవరెక్కడెక్కడ ఎవరెవరు ఇన్వెస్ట్ చేశారని లాగినప్పుడు ఎంఎస్ ధోని లాంటి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, పెద్ద పెద్ద క్రికెట్ యాక్టర్లు దీంట్లో ఇన్వెస్ట్ చేశారని తెలిసింది. సో చాలా బాధాకరమైన విషయం. ఈ స్కామ్ వల్ల దాదాపు ఇండియాకి బోలంత లాస్ అయితే వచ్చింది. అండ్ స్టార్ట్అప్ కంపెనీలో ఎంఎస్ ధోని లాంటి వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలని ముందుకు వచ్చే థాట్ ప్రాసెస్ కూడా వెనక్కి వెళ్ళిపోద్ది. మంచి బిజినెస్ అవ్వచ్చు, బట్ ఎలా జరిగితే ఎలా జరిగిద్ది. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న కంపెనీస్ ఉంటాయి కదా, అంటే ఏదైతే ఈ ఊబర్ ఉందో, ఊబర్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తుంది, ఎలాంటి కంపెనీస్ దొరికితే, ఎలాంటి స్టార్ట్అప్ ఐడియా దొరికితే తీసుకుందాం అని చెప్పి. ఆ కంపెనీని కరెక్ట్ టైం యూటిలైజ్ చేసుకుని ఏదైతే వాళ్ళ షేర్ హోల్డర్స్ ఉన్నారో, బ్లూ షేర్ బ్లూ స్టార్ సంబంధించి షేర్ హోల్డర్స్ వాళ్ళు పబ్లిక్గా మేము ఈ షేర్లు అమ్మేస్తామని పెట్టంగానే, సో వీటిలన్నింటినీ గ్రాప్ చేసుకుంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ జూన్ కల్లా అన్నింటినీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. సో ఈవీ వెహికల్స్ మన ఫ్యూచర్లో ఊబర్లో అయితే చూడొచ్చు. సో మీరు అలాగనుకున్న మీ స్పందన ఏంటి దీని మీద? అంటే ఈవీ వెహికల్స్ ఊబర్లో వస్తే మీరు బుక్ చేసుకుంటారా? అతి తక్కువ ప్రైస్కి వస్తే నేనైతే హామీ ఇస్తున్నారు, అదే హామీని క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, అతి తక్కువ ప్రైస్కి ఇస్తామంటున్నారు. బట్ ఏంటంటే ర్యాప్ ఇప్పుడు దాకా ఏదైతే ఊబర్లో పెట్టిన కార్లు కానీ, లేదంటే ఓలాలో పెట్టిన కాల్స్ కానీ వాళ్ళన్నూ ఇప్పుడు గొడవ చేయరంటారా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో కామెంట్ చేయండి.